హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేము కూడా చాలా బాగున్నామండి. ఈరోజు చూసారా ఫ్రెండ్స్, మా అన్నయ్య వదినైతే ఇంటికి వచ్చేసారు. ఏంటి స్పెషల్ అనుకుంటున్నారా? ఏం లేదండి, ఈరోజు రాఖీ, ఇంకొకటి అయ్యప్ప స్వామి విగ్రహ ప్రతిష్ఠ ఉందన్నమాట. మనకి రాఖీ అనగానే ఆడపిల్లలు వస్తారు. ఇంకొకటి ఊళ్ళో ప్రతిష్ఠ ఏదుందన్నా సరే ఆడపిల్లలనే ముందుగా పిలుచుకుంటారు కదా ఫ్రెండ్స్. అందుకనే నేను ఒక 2 రోజులు ముందుగానే మా వదినకైతే ఫోన్ చేసి రమ్మన్నాను. అన్నయ్యని వదిన్ని పిల్లలు అందరూ వచ్చేసారనమాట. ముందు రోజు నైటే వాళ్ళకి బట్టలు అయితే తీసుకున్నాను. ముందుగానే తనకు నచ్చిన చీర ఏం కావాలో కొనుక్కోమని చెప్పాను. తను అక్కడే బ్లౌజ్ కుట్టించుకొని వచ్చిందనమాట చీర తీసుకొని. అన్నయ్యకేమో ఇక్కడ తీసుకున్నాము మేము. సో ఇప్పుడైతే బట్టలు పెడుతున్నాము. పొద్దున్నే ఇంకా ఇంట్లో పూజ అయితే చేసుకొని కొబ్బరికాయ అయితే కొట్టేశామండి. ఇదే రోజు రాఖీ ఇంకా విగ్రహ ప్రతిష్ఠ ఉందన్నమాట అయ్యప్ప స్వామిది. అంతా హడావిడి హడావిడిగా ఉందన్నమాట నేరేడుచర్ల మొత్తం కూడా. మా ఇంట్లో కూడా ఫుల్ హడావిడి అనమాట. ఎందుకంటే ఈరోజు రాఖీ, ఇంకా మా ఇంటికి వెళ్ళాలి, మా వదిన మా వాళ్ళ అన్నయ్యల దగ్గర వాళ్ళ అన్నయ్యలకు కట్టాలి, ఇంకా గుడికి వెళ్ళాలి. చాలా అంటే చాలా ఫుల్ బిజీ అనమాట ఈరోజు మొత్తం కూడాను. పొద్దు పొద్దుగానే చీకటితోటే లేసేసి ఇల్లు నీట్గా క్లీన్ చేసుకొని ఫ్రెష్ అప్ అయ్యి పూజ అయితే చేసుకొని వీళ్ళకి బట్టలు పెడదామని చెప్పేసి ఇలా అంతా అరేంజ్ చేసామన్నమాట. చూడండి, ముందుగా బట్టలు అయితే పెట్టేసి అవే బట్టలు కట్టుకొని గుడికి వెళ్ళాలని అయితే నేను అనుకున్నాను. అందుకే తనని అక్కడే జాకెట్ కుట్టించుకోమని చెప్పాను. బ్లౌజు కుట్టించుకొని తీసుకొని వచ్చిందనమాట. మా వదినకైతే పసుపు రాసి నేను కూడా రాసుకుంటున్నాను. మామూలుగా ఒక్క పండగ అంటేనే ఊళ్ళో హడావిడి ఉంటుంది, ఇంట్లో హడావిడి ఉంటుంది. అదే ఒకే రోజు 2 పండగలంటే వాళ్ళు అవన్నీ కలిసి వచ్చేలాగా పెట్టారో ఎందుకు పెట్టారో తెలియదు, కానీ మొత్తానికైతే 2 పండగలు కూడా ఒకే రోజు.
హాయ్ అండి, అందరికీ రక్షాబంధన్ శుభాకాంక్షలు. ఈరోజు రక్షాబంధన్ మరియు మా ఊళ్ళో అయ్యప్ప స్వామి గుడి విగ్రహ ప్రతిష్ట, ధ్వజస్తంభ ప్రతిష్ట ఉన్నది. కావున మా బావగారు మా చెల్లెకి పట్టు వస్త్రాలను సమర్పిస్తున్నాము.
పెట్టుకోవచ్చు.
అన్నట్లేదు.
తలకాయ. నీ పేరు?
అది ఇంకా పెడతారు అనుకో.
ఫోటో ఒకటి ఇది.
Thank you.
Rakshabandhan శుభాకాంక్షలు.
చూడన్నయ్య, అన్నయ్య
Okay, happy Rakshabandhan.
Happy Rakshabandhan.
Happy Rakshabandhan.
బాగా నిలబడత్త ఇద్దరు.
ఏం పెట్టుకుంటున్నాను?
అవునా? ఎట్లా మనం హ్యాపీ రక్షాబంధన్. ఇప్పుడైతే అందరం కలిసి గుడి దగ్గరికి అయితే వచ్చేసామండి. బట్టలు అయితే పెట్టేశాను మా అన్నయ్యకి వదినకి. బట్టలు పెట్టాక ఇంకా బట్టలు అయితే కట్టుకున్నారు. తర్వాత గుడి దగ్గరికి అయితే వచ్చేసాము అందరం కలిసి. గుడి దగ్గర అయితే మంచి కాలువ, ప్రశాంతమైన వాతావరణం, చాలా అంటే చాలా బాగుంది ఫ్రెండ్స్. అసలు చూడండి, నీళ్ళు అయితే ఫుల్గా వస్తున్నాయి అన్నమాట. కాలువ పక్కనే గుడి ఉందన్నమాట. ఇక్కడికి దగ్గరలోనే కనకదుర్గమ్మ అమ్మవారి గుడి కూడా ఉంటుంది. అన్ని ఈ రెండు గుళ్ళు కూడా ఒకే దగ్గర ఉన్నాయన్నమాట. కనకదుర్గమ్మ అమ్మవారి గుడి, అయ్యప్ప స్వామి గుడి అనమాట. ఊరు లాస్ట్లో ఉందన్నమాట. అసలు ఎంత ప్రశాంతమైన వాతావరణం అంటే పీస్ఫుల్గా చాలా అసలు ప్రశాంతంగా అనిపించింది అనమాట. వచ్చేసరికి అయ్యప్ప స్వామి విగ్రహ ప్రతిష్ఠ అయితే అయిపోయిందండి. ధ్వజస్తంభానికి పూజలు అనేవి చేస్తున్నారు. ఇంకా అక్కడ నిలబడి వెయిట్ చేస్తున్నాము ఎప్పుడెప్పుడా అని అందరూ 1000 కళ్ళతో ఎదురు చూస్తున్నారనమాట. మేము ఇంట్లో అక్కడ అదంతా చేసుకొని వచ్చేసరికి ఇక్కడ అయ్యప్ప స్వామి ప్రతిష్ఠ అంతా అయిపోయిందనమాట. పొద్దున్నే 8:30కి అయ్యప్ప స్వామి ప్రతిష్ఠ, తర్వాత ధ్వజస్తంభ కార్యక్రమం అయితే ఉంటుంది. ఇప్పుడు వెనుక ఒక 3 గుళ్ళు అయితే కట్టారండి. ఒకటేమో వినాయకుడు, 2 సుబ్రహ్మణ్యేశ్వర స్వామి, 3 మాలికాపురత్తమ్మ. 3 గుళ్ళు అయితే అయ్యప్ప స్వామి గుడి వెనుక ఉన్నాయండి. ఇక్కడ ఇంకా ప్రతిష్ఠ అనేది కాలేదనమాట. నవధాన్యాలు వేసి రావచ్చు. గుడి విగ్రహాలేమో పక్కన ఉన్నాయి. లోపల ప్రతిష్ఠించే ఆ ప్లేస్లో అయితే నవధాన్యాలు వేసి రావచ్చు అనమాట. అందరూ వెళ్తున్నారు, మేము కూడా వెళ్ళామన్నమాట. ఓన్లీ అయ్యప్ప స్వామి విగ్రహ ప్రతిష్ఠ ఒకటే అయిపోయింది ఇప్పటికి. తర్వాత ఈ విగ్రహాల ప్రతిష్ఠ ఉంటుందన్నమాట. కరెక్ట్ టయానికి 8:45 అయ్యప్ప స్వామి విగ్రహ ప్రతిష్ఠ అనేది పూర్తి చేశారు. తర్వాత ఈ విగ్రహాల ప్రతిష్ఠ అనేది ఉంటుందన్నమాట. నవగ్రహాలు ఉన్నాయి, ఇంకా చాలా విగ్రహాలు అయితే ఉన్నాయండి. అన్నిటిని కూడా తర్వాత ఒక్కొక్కటిగా ప్రతిష్ఠిస్తారనమాట. ఇప్పుడైతే లోపలికైతే వెళ్ళి నవధాన్యాలు వేసి వచ్చాము. నేను, మా అమ్మాయి, మా ఆయన. గుడి మాత్రం ఎంత బాగుందో ఫ్రెండ్స్, చాలా చాలా బాగుంది అయ్యప్ప స్వామి గుడి. అయ్యప్ప భక్తులకి ఇదొక చాలా మంచి గుడి అనమాట.
అయ్యప్ప మాలలు వేసుకుంటారు కదా, ఇప్పుడు ఇంట్లో ఏ డిస్టర్బెన్స్ లేకుండా గుళ్ళోనే ప్రశాంతమైన పూజ అయితే చేసుకోవచ్చండి. చాలా అంటే చాలా బాగుంది. మంచి కాలువ, కాలువ పక్కనే గుడి. అసలు ఇంతకంటే ఏం కావాలి చెప్పండి అయ్యప్ప స్వాములకు. మంచిగా ఉంది అసలు. చాలా పెద్ద ప్లేస్ అన్నమాట. చాలా బాగుంది చూడండి. మూడు గుళ్ళకు కూడా వెళ్ళేసి వచ్చామన్నమాట. నవధాన్యాలు వేసి వచ్చాము. ఇంకా ఇప్పుడు ధ్వజస్తంభ కార్యక్రమం అయితే ఉంటుంది, ఇంకా కాలేదండి. చూడండి, ఇది లాస్ట్ గుడి అనమాట, మూడో గుడి, మాలికాపురత్తమ్మ అమ్మవారు గుడి అనమాట ఇది. చూడండి, లైటింగ్, కలర్స్ కానీ లైవ్ పెట్టారు అక్కడ. అసలు మామూలుగా చేయలేదండి అయ్యప్ప స్వామి విగ్రహ ప్రతిష్ఠ మాత్రం. కన్నుల పండగగా ఉండి చూడటానికి రెండు కళ్ళు కూడా సరిపోలేదన్నమాట. చాలా ప్రశాంతమైన వాతావరణం. అసలు గుడి అంటేనే ప్రశాంతమైన వాతావరణం. అందులో ఒకటి ఇలా పక్కనే కాలువ, ఇంకా చల్లటి గాలి, అసలు మాటల్లో చెప్పలేనండి. చూడండి, అయ్యప్ప స్వామి విగ్రహ ప్రతిష్ఠ అయితే అయిపోయింది కదా. చూడండి, స్వామివారి దర్శనం మీరు కూడా చేసుకోండి ఫ్రెండ్స్. ఆ అయ్యప్ప స్వామి దీవెనలు అందరికీ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఓం శ్రీ స్వామియే శరణమయ్యప్ప, ఓం శ్రీ స్వామియే శరణమయ్యప్ప.
10,116 రూపాయలు సమర్పించుకున్నారు. 10,116 రూపాయలు సమర్పించినటువంటి మహాభక్తులు దైవగుణం దైవభక్తి గలవారు గారు, ధనములు గారు, వారి ముద్దుల కుమారుడు ధనంజయ్ గారికి మరింత ఉజ్వలమైన భవిష్యత్తుని శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి దివ్యమైన తేజస్సు ఎల్లవేళలా వారి కుటుంబంపై.
చూడండి ఫ్రెండ్స్, గుడి మొత్తం చూపిస్తాను ఇప్పుడు. గుడి ముందు అండి ఎంట్రన్స్ ఇది. చాలా మంది జనాలు అయితే వచ్చారు. ఎప్పుడెప్పుడు అని ఎదురు చూస్తున్నారనమాట, ధ్వజస్తంభ ప్రతిష్ఠ ఎప్పుడని.
కేశవరపు స్వామి ఎలా దయచేసి మీరు అందరూ ఒంటిలో పెట్టిన దగ్గర రావాలి. కేశవరపు మహేష్ స్వామి అయ్యప్ప స్వామి దీక్ష పరులు ఆ స్వామి హరిహర సుత అయ్యప్ప స్వామి సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి అనుగ్రహంతో వారి కుటుంబ సభ్యులందరికీ ఆర్థికంగా మానసికంగా అన్ని ఒత్తిళ్ళ నుంచి విముక్తి పరిచి ఆర్థికంగా వృద్ధి చెందడానికి ఆ స్వామి అనుగ్రహ ప్రాప్తి నెలవెల్ల కలగాలని మా ద్వారా స్వామి వారిని ప్రార్థిస్తున్నాను. 5,000 పైసలు ఎవరైతే సమర్పిస్తారో వారి పేరును దేవాలయ ప్రాంగణంలో ప్రాణి కూడా లోపల భాగాన మీ పేరు శిలాఫలకం మీద లిఖిస్తారని ఎవరు వచ్చి చెడిపిన శ్రీమేధ మగ్గం వర్క్ వారు వారి కుటుంబం వారికి మంచి ఆ మగ్గం వర్కులో మంచి నైపుణ్యత ఉండాలని, మంచి స్కిల్స్ ఉండాలని, స్కిల్స్ డెవలప్మెంట్ ఉండాలని, ఆర్థికంగా వృద్ధి చెందాలని, సాకుటుంబ క్షేమ ధైర్య వారి యొక్క వ్యాపారం దినదిన అభివృద్ధి చెందాలని.
శరణమయ్యప్ప. అందరూ ఏమో పడుతుంది.
ఇక్కడ చెప్పిన విధానం స్వామి పైకి మాట్లాడాలి ఎవరు కూడా. దయచేసి పోలీసు వారి హెచ్చరిక. ఓం శ్రీ స్వామి
ఉందరే పక్కకి
తెలుసుకోవాల్సిందిగా. ఓం శ్రీ స్వామి, ఓం శ్రీ స్వామి.
ఉండకూడదు. అది జారుతుంది, పైది జారుతుంది, పై జారుతుంది తాడు. 2 సార్లు జారింది. అదిగో వినపడుతుందా? పక్కకు పోవాలి అందరూ. అదే పరపరా అంటుంది. శ్రీ స్వామి, ఓం శ్రీ స్వామి, ఓం శ్రీ స్వామి, ఓం శ్రీ స్వామి, స్వామి. అక్కడ కొంచెం లావు ఉంది ధ్వజస్తంభం. కట్టుకట్టిన కాడ కొంచెం లావు ఉంది, కొంచెం లావు ఉంది ఆడ లావు. దానివల్ల ఆడ పట్టుకుంది. శరణమయ్యప్ప స్వామి, ఓం శ్రీ స్వామి. దానంతటా అయిపోతుంది. ఓరు ఇటో ఓరు దాన్ని ఏమంటారు, మెమరీ ఏదో పడుతుంది, అది చదవడానికి రావట్లేదు. ఎవరు
3 రోజుల నుంచి కూడా ఊరంతా మైకులు, పాటలు, హడావిడి మామూలుగా లేదండి అసలుకి. చూడండి జనాలు ఎలా వచ్చారో. ఇప్పుడు వచ్చేసి యాగశాల అనమాట. ఇది వచ్చేసి సాయంత్రం వెళ్ళాము మేము అక్కడికి. సాయంత్రం వెళ్ళేసి ఇదంతా కూడా చుట్టుపక్కల మొత్తం చూసొచ్చాము. ఇక్కడే యాగశాలలు 3 రోజుల నుంచి కూడా యాగాలు ఇవన్నీ కూడా ఇదే ప్లేస్లో చేశారనమాట. చూడండి ఒక సెట్ సెట్ మొత్తం వేశారనమాట ఇక్కడ మొత్తం. చూడండి అంతా యాగశాల చాలా బాగుంది అక్కడ కూడా. చూడండి వాటర్ ఎలా వస్తున్నాయో, గుడి ముందే అనమాట.
వాటర్ అయితే ఫుల్గా వస్తున్నాయి, సాగర్ వాటర్.
ఇప్పుడు టైం వచ్చేసి 6:30 ఆ టైం అవుతుందండి. నైట్ పూట వచ్చామన్నమాట దర్శనానికి. అప్పుడైతే జనాలు ఎవరు ఉండరు కదా అని చెప్పేసి నైట్ వచ్చాము. ప్రశాంతంగా దర్శనం అయితే అయిపోయిందండి. వినాయకుడి దర్శనం, ఇంకా సుబ్రహ్మణ్యేశ్వర స్వామి దర్శనం, మాలికాపురత్తమ్మ దర్శనం, చాలా కన్నుల పండగ దర్శనం అయితే అయిపోయిందండి మాకు. చూడండి మాలికాపురత్తమ్మకు ఆకుపచ్చ కలర్లో ఎరుపు రంగులో చీర కట్టారు. చాలా బాగుంది అమ్మవారైతే. చూడండి ఫ్రెండ్స్, నాతో పాటు మీరు కూడా అందరినీ దర్శించుకోండి. అందరూ బాగుండాలి, అందులో మనమందరం కూడా ఉండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. ఇవి వచ్చేసి నవగ్రహాలండి. నవగ్రహాల దగ్గర కూడా ఇలా పూజ అనేది చేస్తున్నారనమాట. ఇక్కడికి కూడా వచ్చేసి దండం అయితే పెట్టుకున్నాను. సాయంత్రం పూట అండి. చూడండి అందరూ ఎటోళ్ళు అటైతే వెళ్ళిపోయారు. సాయంత్రం వచ్చే వాళ్ళు సాయంత్రం వస్తున్నారు. మా అమ్మ వాళ్ళకి జ్వరం వచ్చింది కదా, మా అమ్మ కూడా సాయంత్రమే వచ్చిందనమాట. ఓకే ఫ్రెండ్స్, ఇవాళ వీడియో అయితే ఇది. నచ్చిందా ఫ్రెండ్స్? నచ్చితే ఒక లైక్ చేసి ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank.